Values Junior College, IIT, JEE, NEET Academy, seat guarantee program.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. Air India విమానం Boeing 787 Dreamliner crash తర్వాత ఏఏఐబి రిపోర్ట్ తన 15 పేజీల రిపోర్ట్ ఇచ్చిన తర్వాత రోజుకొక అంశం, రోజుకొక వార్త తెర మీదకి వస్తున్నాయి. అనుమానాలు, అభిప్రాయాలు ఎలా ఉన్నప్పటికీ వాటన్నిటినీ సాంకేతికంగా ఇప్పుడు ఛేదించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఏఏఐబి తన ప్రిలిమినరీ రిపోర్ట్ని 15 పేజీల రిపోర్ట్ని 30 రోజుల్లోపు అందించాలి కాబట్టి అందించింది. అందులో కాక్పిట్ వాయిస్ రికార్డర్లో రికార్డ్ అయినటువంటి రెండు మాటల గురించి మాత్రం ప్రత్యేకంగా మెన్షన్ చేసింది. దాంతో యుఎస్ మీడియా అంతా ఆ తప్పు కమాండ్ ఇన్ కంట్రోల్ సుమిత్ సబర్వాల్దే అన్నట్టుగా తేల్చిపడేయడంతో డీజీసీఏ కొంచెం సంయమనం పాటించండి, అప్పుడే కంక్లూజన్స్ రాకూడదు అంటూ యుఎస్ మీడియాకైతే ఒక సజెషన్ అయితే ఇచ్చింది, ఒక అడ్వైజరీని జారీ చేసింది. ఇప్పుడు అదే యుఎస్కి చెందినటువంటి ఏవియేషన్ ఎక్స్పర్ట్ మేరీ షియావో చేస్తున్నటువంటి ఒక వాదన మాత్రం అది సమంజసంగానే అనిపిస్తోంది. నిజంగానే కాక్పిట్ వాయిస్ రికార్డ్కి సంబంధించి కేవలం రెండు మాటల్లే ఎందుకు రిలీజ్ చేశారు? అక్కడ ఉన్నటువంటి సౌండ్లు కావచ్చు, వాయిస్లు కావచ్చు, ఓవరాల్గా 30 సెకండ్స్ పాటు ఏం జరిగింది అనేది ఎందుకు రికార్డ్ అవ్వలేదు అనే దాంతో పాటుగా మేరీ షియావో చేసినటువంటి ఒక కీలకమైనటువంటి వాదన, ఎట్ the same time ఇప్పుడు తెర మీదకి వస్తున్నటువంటి ఇంకొక అంశం, అది కూడా బోయింగ్ 787కి సంబంధించినటువంటి ఇంజన్ ఫెయిల్యూర్ల అంశం. రెండు ఇంజన్లు ఫెయిల్ అవ్వడానికి ప్రధానమైనటువంటి కారణం అక్కడున్నటువంటి కమాండ్ ఇన్ కంట్రోల్ లేకపోతే first flight officer, pilot, co pilot వీళ్ళిద్దరి మధ్యలో జరిగినటువంటి సంభాషణ మాత్రమేనా? అది కేవలం అక్కడ కాక్పిట్లో జరిగినటువంటి ఒక ఇంజన్ కాక్పిట్లో ఉంటే ఇంకొక ఇంజన్ టెయిల్ ఎండ్లో ఉంటుంది. ఈ రెండు ఇంజన్లు ఎట్ ఏ టైం ఫెయిల్ అవ్వడానికి అక్కడ హ్యూమన్ ఎర్రరే ఉంది అన్నట్టుగా, అది కూడా సుమిత్ సబర్వాల్కి డిప్రెషన్లో ఉండడం, ఒత్తిడికి లోనవ్వడం వల్ల ఆయనే చేశాడు అన్నట్టుగా యుఎస్ మీడియా కథనాలు రావడం, అందులోనూ ప్రధానంగా వాల్ స్ట్రీట్ జర్నల్ దాన్ని వెరీ ఫస్ట్ టైం మెన్షన్ చేయడం, దాన్ని మిగతా పేపర్లు కూడా క్యారీడ్ అవుట్ చేయడంతో మేరీ షియావో చేస్తున్నటువంటి వాదన మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. అది హ్యూమన్ ఎర్రర్ అయి ఉండదు. దానికి ప్రధానంగా ఇప్పుడు చెక్ చేసి చూడాల్సినటువంటి ఇంకొక అంశం కూడా ఉంది, థ్రస్ట్ కంట్రోల్కి సంబంధించి. అది మాల్ ఫంక్షన్ కూడా అయి ఉంటుంది, దాన్ని ఎందుకు చెక్ చేయలేకపోయారు అని దానికి తను చెప్తున్నటువంటి ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఆల్ నిప్పన్ ఎయిర్లైన్స్, జపాన్కి చెందినటువంటి ఆల్ నిప్పన్ ఎయిర్లైన్స్లో 2019లో జరిగినటువంటి సేమ్ ఇదే రెండు ఆ బోయింగ్కి సంబంధించి రెండు ఇంజన్లు ఎట్ ఏ టైం ఫెయిల్ అయినటువంటి సంఘటనని తను ఇప్పుడు ఎగ్జాంపుల్గా చెప్తున్నారు. యాక్చువల్గా 2019లో జపాన్కి చెందినటువంటి ఎయిర్లైన్స్ ఆల్ నిప్పన్ ఎయిర్లైన్స్ ANAగా చెప్తూ ఉంటారు. 2019లో అదే డ్రీమ్ లైనర్ 787 డ్రీమ్ లైనర్లో జపాన్ నుంచి ఒసాకాకు వెళ్తున్నప్పుడు ఆల్రెడీ ఒసాకాకి రీచ్ అవుతున్న టైంలో మెషిన్స్ ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోయాయి అనే విషయాన్ని, ల్యాండింగ్ పొజిషన్లోకి నేను వచ్చాను అనేటువంటి భావనతో ఆ మెషిన్స్ అనేవి, ఆ ఇంజన్స్ అనేవి స్విచ్ ఆఫ్ అయిపోయాయి. అదే సంఘటన ఎయిర్ ఇండియా అహ్మదాబాద్లో కూడా జరిగి ఉంటుంది అనేది. వాటికి ఆటోమేటిక్గా స్విచ్ ఆఫ్ అయ్యేటువంటి ఒక కెపాసిటీ ఉంటుంది. ఆ టైంలో ఈ ANAకి సంబంధించినటువంటి డ్రీమ్ లైనర్ ల్యాండింగ్ టైంలోనే అది నేను ఆల్మోస్ట్ ల్యాండ్ అయిపోయాను, నేను ఇప్పుడు ల్యాండ్ మీద ఉన్నాను అనే భావంతో రెండు ఇంజన్లు ఆటోమేటిక్గా స్విచ్ ఆఫ్ అయిపోయాయి. చివరికి అక్కడ ఉన్నటువంటి విమానాశ్రయ అధికారులు దాన్ని ఇతర వాహనాలతో రన్వే మీదకి ప్రాపర్గా తీసుకురావాల్సినటువంటి సిచ్యువేషన్ అనేది 2019లోనే ఏర్పడింది. దాన్ని ఎందుకు మనం గుర్తు చేసుకోలేకపోతున్నాము? ఇక్కడ మాన్యువల్గా హ్యూమన్ ఎర్రరో లేకపోతే ఇంకోటో జరగడానికి లేదు. ఎందుకంటే అదంత ఈజీగా కాదు, చాలా జస్ట్ లైక్ that ఊరికే బటన్ ఆఫ్ చేసి ఆన్ చేసినట్టుగా కాదు అనేటువంటి మాట చాలా క్లియర్గా మేరీ షియావో చెప్తున్నటువంటి మాటను బట్టి చూస్తే మళ్ళీ దాన్ని ఒకసారి ఇన్వెస్టిగేషన్ ఇన్డెప్త్ అనాలిసిస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది అనేటువంటి వాదన వినిపిస్తోంది. సో అప్పుడు 2019లో జపాన్ టోక్యో నుంచి ఒసాకాకు వెళ్తున్నటువంటి విమానంలో 119 మంది ఓవరాల్గా ఇటు ప్రయాణికులతో పాటుగా సిబ్బంది కూడా ఉన్నారు. 108 మంది ప్రయాణికులు, ఆ తర్వాత 9 మంది సిబ్బంది, 118 మందికి ఎలాంటి హామ్ జరగకుండా ఇంజురీస్ లేకుండానే ల్యాండ్ అయ్యారు. దీనికి కారణం రెండు ఇంజన్లు ఫెయిల్ అయిపోవడం అనేది. ఆ రెండు ఇంజన్లు కూడా ఆఫ్ సిచ్యువేషన్లోకి వచ్చాయి, రన్ ఆఫ్ మోడ్లో ఉన్నాయి. నేను ల్యాండ్ అయిపోయాను అనేటువంటి భావన అక్కడ వచ్చింది కాబట్టి అది జరిగింది అని ఆ దిశగా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది అని అదే యుఎస్కి చెందినటువంటి మేరీ షియావో చెప్తున్నారు. ఎట్ the same time ఇక్కడ ఇంకొక వాదన కూడా వినిపిస్తుంది, కాక్పిట్లో కేవలం వాయిస్ రికార్డర్లు మాత్రమే ఎందుకున్నాయి, వీడియో రికార్డర్లని ఎందుకు పెట్టలేదు అనే వాదన ఇప్పుడు సరికొత్తగా వస్తోంది. DGCAతో పాటుగా మిగతా ఎయిర్లైన్స్ కూడా ఆ దిశగా ఆలోచనలు అనేవి మొదలుపెట్టాయి. ఇక్కడ కాక్పిట్ వాయిస్ రికార్డర్ అనేది ఉంది, అక్కడ ఏం మాట్లాడుకున్నారో అనేది తెలిసినప్పటికీ ఆ 30 సెకండ్స్లో ఏం జరిగింది అనేది మొత్తంగా వివరాలు అయితే అందించలేదు. అదే కనుక వీడియో పొజిషన్ అనేది ఉంటే, వీడియోను కనుక అక్కడ పెట్టి ఉంటే ఆ వీడియో కూడా బయటకు వచ్చేది కదా, ఏం జరిగింది అనేది తెలిసేది కదా. టెక్నికల్గా ఏదో స్నాక్ జరిగింది, టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయి కాబట్టి అది ఆఫ్ అయిపోయింది. అంత ఈజీగా దాన్ని ఆఫ్ చేయలేరు. దాన్ని పుల్ చేసి పైకి పుల్ చేసిన తర్వాత మాత్రమే ఆ బటన్ని ఆన్ చేయాలి, లేకపోతే ఆఫ్ చేయాలి. అంటే దానికి సంబంధించి 3 రకాల సౌండ్స్ అనేది ఉంటాయి. ఫస్ట్ బటన్ని పైకి లాగిన తర్వాత వచ్చేటువంటి ఒక సౌండ్, దాన్ని పొజిషన్లోకి తీసుకోవడం, ఆన్ చేయడం అనేది. సో ఇవన్నీ చేయడం కూడా అలా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అంత ఈజీగా జరగదు అనేటువంటి మాట ఇప్పుడు ఏవియేషన్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. సో దీంతో పాటుగా Throttle control malfunction accommodation, దీన్ని కూడా చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం బ్లాక్ బాక్స్ సివిఆర్ను మాత్రమే ఎందుకు చేస్తున్నారు, ఎందుకు చెక్ చేస్తున్నారు అనేది. ఈ థ్రటిల్ అనేది అక్కడ ఒక సస్పెన్షన్ పెడల్ లాగా పనిచేస్తుంది, యాక్సిలరేటర్ లాగా పనిచేస్తుంది. ఒకవేళ అక్కడ ఉన్నటువంటి ఇంజన్స్ కనుక ఫెయిల్ అయిపోతే, అక్కడ పనిచేయలేదు లేకపోతే ఆఫ్ అయ్యాయి అనుకుంటే, ఇది మాన్యువల్గా దానికి కావలసినటువంటి సపోర్ట్ని ఇస్తుంది కాబట్టి, ఒక పెడల్ లాగా పనిచేస్తుంది కాబట్టి దాన్ని చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కదా అనేటువంటి ఒక వాదన మేరీ షియావో తీసుకొచ్చారు కాబట్టి దాని మీద కూడా ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఫర్ now ఇప్పటికైతే రోజుకొక అంశం తెర మీదకి వస్తోంది కాబట్టి అక్కడ సివిఆర్లో వచ్చినటువంటి వాయిస్లు, విన్నటువంటి వాయిస్లు పైలట్ కో పైలట్ మాత్రమే ఒకరు ఆఫ్ చేశారంటే లేదు నేను ఆఫ్ చేయలేదు అనే మాట, దాన్ని బేస్ చేసుకుని అక్కడ వాళ్ళు ఆన్ చేయలేదు, అది మాన్యువల్గా జరగలేదు కాబట్టి ఆఫ్, అది ఆన్లో ఉండాల్సింది ఆఫ్ అయిపోయింది, అది ఆఫ్ చేసావా అని అడిగారు, నేను చేయలేదు అన్నారు. అంటే అది మాన్యువల్గా వాళ్ళు చేసినటువంటి పని కాదు, అంటే ఇంకొక రూపంలో జరిగి ఉంటుంది కాబట్టి టీసీఎంఏను కూడా చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేది ఇప్పటిదాకా ఆ దిశగా ఎందుకని ఆలోచించలేకపోయారు, దాని మీద ఎందుకు ఫోకస్ పెట్టలేకపోయారు. ఇప్పుడైతే సుమిత్ సబర్వాల్కి సంబంధించి అయితే తను చేసినటువంటి మిస్టేక్ వల్లే ఈ ప్రమాదం జరిగింది అనేది. యూజువల్గా ఇలా సూసైడ్ లేకపోతే మర్డర్ అనేటువంటి ప్లాన్ అనేది పైలట్స్కి ఉండకపోయి ఉండొచ్చు. ఇలాంటి ఇన్సిడెంట్ అది ఆల్రెడీ జపాన్లో జరిగింది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎట్ the same time జపాన్లో అక్కడ ఒసాకాలో జరిగినటువంటిది కూడా 787 డ్రీమ్ లైనర్, అందులో ఉన్నటువంటి బటన్స్లోనే ఫెయిల్యూర్ అనేది ఉంది అనే మాట FAA దగ్గర నుంచి కూడా మెయిల్స్ అనేది వచ్చాయి 2018లోనే. దానికి సంబంధించి అడ్వైజర్స్ కూడా ఇచ్చినప్పటికీ ఫాలో అప్ చేయలేదు. ఎట్ the same time ఇప్పుడు యాక్సిడెంట్ జరిగినటువంటి ఈ ప్రమాదానికి కారణమైనటువంటి ఎయిర్ ఇండియా బోయింగ్ 787 డ్రీమ్ లైనర్లో కూడా బటన్స్ని 2019లో ఆ తర్వాత 2023లో చేసినప్పటికీ ఈ టీసీఎంని మాత్రం చెక్ చేయలేదు. అది చెక్ చేసి ఉంటే ఈ ప్రమాదం జరగకపోయి ఉండేది అనేటువంటి వాదన. యాక్చువల్గా ఈ సరికొత్త వాదనలు ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు రెస్పాండ్ అవ్వాల్సింది, లేకపోతే దానికి సంబంధించి ఇమ్మీడియట్గా ఉన్నటువంటి మాల్ ఫంక్షన్స్ని ఏదైతే ఫాల్ట్స్ ఉన్నాయో దాన్ని చెక్ చేయాల్సినటువంటి అవసరం అయితే బోయింగ్ అయితే ఉంది. బోయింగ్ టాటా ఎయిర్ ఇండియా మాత్రం ముందు దీనికి ఒక క్లీన్ చిట్ ఇచ్చారు, అది ఇంజన్ ఫెయిల్యూర్స్ వల్లే అయింది అనేది, ఇంధనం అందలేదు ఇంజన్స్కి, దానివల్లే ఫెయిల్యూర్ అనేది. బట్ ఇప్పుడు సరికొత్తగా వస్తున్నటువంటి వాదనలు, ఏవియేషన్ ఎక్స్పర్ట్స్ వినిపిస్తున్నటువంటి ఎగ్జాంపుల్స్, వీటన్నిటిని బేస్ చేసుకొని ఫర్దర్గా ఇంకా ఇన్వెస్టిగేషన్ అయితే జరగాల్సిన అవసరం ఉంది. ఫర్ now Sumit Sabharwal చేసినటువంటి తప్పు ఏది లేదు అనేది మాత్రం వాదన సరికొత్తగా వినిపిస్తోంది. ఒక కంక్లూజన్స్కి రాకూడదు అని డీజీసీఏ లేటుగా ఆయన రెస్పాండ్ అయింది, దానికి సంబంధించి ఒక అడ్వైజెస్ అయితే ఇచ్చింది. But further investigation, in depth investigation ఎప్పటికి వస్తుంది? ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతోంది అనేది ఉన్నప్పటికీ రిపోర్ట్ని ఎప్పటికి బయట పెడతారు? 30 days ఒక టైం లిమిట్ అనేది ఉంది ఒక యాక్సిడెంట్ జరిగిన తర్వాత కాబట్టి ఏఏఐబి తన రిపోర్ట్ని బయట పెట్టింది. బట్ ఇప్పుడు ఇన్ డెప్త్గా జరిగేటువంటి దీనికి టైం లిమిట్ ఏదైనా ఉందా? టైం బౌండ్ అనేది లేకపోవడం వల్ల ఎంత టైం పడుతుంది? కంక్లూజన్స్ ఏమున్నాయి? ఓవరాల్గా అయితే హ్యూమన్ ఎర్రర్ వల్ల జరిగి ఉండకపోవచ్చు, టెక్నికల్గానే జరిగి ఉంది అనేటువంటి ఒక వాదన వచ్చింది కాబట్టి ఆ దిశగా కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతుందా? ఎంత టైం తీసుకుంటుంది? బట్ ఎందుకని యుఎస్ మీడియా Sumit Sabharwal మీదే ఆ పని చేయగలిగింది? బోయింగ్ ఏదైనా పిఆర్ గేమ్స్, పిఆర్ స్టంట్, దానికి లాబింగ్ అనేది చేసుకుందా, మీడియాతో కలిసిపోయిందా, కావలసినట్టుగా మేనేజ్ చేసుకుందా అనేటువంటి డౌట్లు వస్తున్నాయి. యాక్చువల్గా మీరేమనుకుంటున్నారు? ఏం జరిగి ఉంటుందని మీరు భావిస్తున్నారు? కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.